గురువారం పాడేరులో మాస్టర్ ట్రైనీలకు ఎన్నికల శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాడేరు కలెక్టర్ సునీత మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల అధికారుల సిబ్బందికి ప్రతి అంశంపైన సమగ్ర శిక్షణ ఇవ్వాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ విజయ్ సునీత ఆదేశించారు. ఆమె మాట్లాడుతూ మనకి అన్ని విషయాలు తెలుసు అనే భావనను పక్కన పెట్టి ప్రతి చిన్న విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలని ఆమె సూచించారు. ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ నుంచి వచ్చే ఆదేశాలు, నిబంధనలు, సూచనలు, మార్పులు, చేర్పులు గమనిస్తూనే వాటిని పరిగణలోకి తీసుకోవాలన్నారు. శిక్షణ కార్యక్రమాల ద్వారా సిబ్బందులు సందేహాలు నివృత్తి చేయాలని సూచించారు. సమాచార సేకరణలో అలసత్వము, జాప్యము ఉండకూడదన్నారు. ఈవీఎం వినియోగంలో చిన్న పొరపాటు కూడా జరగరాదని, ఒకవేళ జరిగినా వాటిని సరిదిద్దుకునే అంశాలపై ఎన్నికల సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని ఆమె సూచించారు. పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత 4 రకాల వెయ్యాలని ఆదేశించారు. పోలింగులో పాల్గొనే ఓటర్ల సంఖ్య, మిషన్ నెంబరు, పిఓ డైరీలో నెంబరు, ఓటింగ్ స్లిప్పులు తదితర 5 రకాల నెంబర్లు ఒకేలా ఉండాలన్నారు. ఈ సమావేశంలో పాడేరు, అరకులోయ ఆర్ఓలు భావన, అభిషేకు, విఆర్ఓ పద్మావతి, మాస్టర్ ట్రైనీలు పాల్గొన్నారు.